ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఇటు చూడండి, మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నాను. రైసు లక్ష్మమ్మకి ముద్దు పెడితే అరకుండా అయిపోయాయి ఫ్రెండ్స్, అందుకే ముద్దు ఇంకా రెండు నాలుగు పెట్టలేదు, ఇంకా ఒక రెండు నాలుగు అయినాక పెడదాం అనుకుంటున్నాము.
చెప్పండి.
కూరాకు చండు నాలుగు తిని తిని
బా
కూరాకు చారు ఫ్రెండ్స్. మజ్జిగ వేణు తిరుపతి వేసి పెట్టిండారు, కొత్తిమీర అంతా వేసి.
చెప్పండి.
అమ్మాయి అమ్మాయి
రసం ఫ్రెండ్స్. నాకు కొంచెం ಸ್ವಲ್ಪ ಹಾಕೋತೀನಿ.
ఇంటారా ఇంటారా.
తింటా ఇದ್ದೀನಿ, తిను అంత ఎత్తుకోబర్ತೀನಿ, ఎత్తుకో ಬಂದಿಲ್ಲ.
అన్నము, ఉడక ఉడక అన్నము, కురాకు చారు, రసము, సేపకాయ, మజ్జిగ పెట్టింటారు. మధ్యాహ్నం భోజనము తింటూ ఉంటాము. అమ్మ తింటూ ఉంటారు.
ఫ్రెండ్స్ ఇది ఆశ్రమానికి చేసే రెసిపీలు అంతా కొందరు అడుగుతూ ఉండారు. రేపు మన ఇంకా పెడతాం, ఫుల్ వీడియోలు పెడతాము చూడండి. దాన్ని కూడా చూసి మీరు హెల్ప్ చేయండి. మీరు ఆ మాదిరి మాకు ఎంకరేజ్ ఇస్తూ ఉంటే మేము ఆ మాదిరి బాగా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాము. అన్ని వీడియోస్ పెడతాము. తిరిగి అస్ట్రాలజీ అడిగిండారు, అస్ట్రాలజీ అడిగిండే వాళ్ళంతా కూడా మన ఇంకా ఒక్కొక్కరిది ఒక్కొక్కరిగా చెప్పుకొని వస్తాను. కొంచెం ఫ్రీ అయ్యిండాము ఇప్పుడు అంతా. దాన్ని ఇంకా ఆ వీడియోస్ అంతా కూడా ఫుల్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఆడ పండుకోండి.
లేమా.
ఇక్కడ చూడండి, మన సంస్థది బోర్డు ఇక్కడైతే తెచ్చి ఇక్కడ పెట్టాము. ఇక్కడ లక్కీ అయితే చూడండి, వీళ్ళు భోజనం చేసేంత వరకు, అవ్వ వాళ్ళు భోజనం చేసే వరకు ఇక్కడే ఉంటుంది మన లక్కీ.
ఉంటుంది.
ఏం లక్కీ, ఏముంది ఆడ? రాయడా. ఇక్కడంతా చూడండి, పుదీనా అవ్వ వాళ్ళు ఇక్కడ దాని వేర్లు ఉన్నాయి కదా అది. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.